ఈ అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా nandikotkur నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం, వాళ్ళు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతోనే నేను ఇవాళ మూడు సార్లు కొత్తపల్లి మండలం జనరల్ బాడీ మీటింగ్కు రాగలిగాను. అయితే ఈ మండలానికి సంబంధించి అనేక రకమైనటువంటి సవాళ్ళన్నీ కూడా ఎదుర్కొంటూ మనం అధిగమించే దశగానే కృషి చేస్తున్నాం. ఎక్కడే కానీ రాజకీయాలకు తావేయకుండా, ఎక్కడే కానీ పార్టీలను పేరు మెన్షన్ చేయకుండా కూడా అభివృద్ధిలో అందరినీ భాగస్వాములు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అయితే ముఖ్యంగా ఈ మండలంలో ఆరోగ్య శాఖకు సంబంధించి చాలా వరకు కూడా నాకు కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే సకాలంలో క్లినిక్లు తెరవడం లేదు, స్టాఫ్ రావడం లేదనేది కూడా కొంత ప్రజల నుంచి వస్తున్నటువంటి వాస్తవాలన్నీ కూడా గ్రహించి దీనిపైన కూడా ఒక ప్రణాళిక రూపొందించాలనేసి అనుకున్నాను. అయితే అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్ల వచ్చిన తర్వాత కొన్ని డిపార్ట్మెంట్ల పైన, ఎస్పెషల్లీ ఈ కృష్ణా రివర్ వల్ల ఉన్నటువంటి ప్రాంత, కృష్ణానది ప్రాంతాన్ని ఉన్నటువంటి ఆఫీసర్లు అంతా కూడా కొంత అంటే దూరం ఉందో లేకుంటే ఎక్కడికి ఎవరు రారు, ఇంటీరియర్ ప్లేస్ ఇది, మేము ఎప్పుడు పోయినా నడుస్తుంది అనే ఉద్దేశంతోనే కొంత సచివాలయ ఎంప్లాయీస్ కావచ్చు, ఇవన్నీ కూడా రకరకాలుగా దాదాపు అంటే నాకు వచ్చినటువంటి ఫోన్ కాల్స్ అన్నీ కూడా నోట్ చేసుకున్నాను. నోట్ చేసుకున్న తర్వాత వీళ్ళు చెప్పేది వాస్తవమా లేకపోతే అధికారుల పైన వీళ్ళు ఏదైనా సరిపోకుంటే వాళ్ళు ఏదైనా పని చేయకపోతే ఏమన్నా అధికారుల పైన తప్పుడు మాటలు చెప్తున్నారని కూడా నేను క్రాస్ చెకింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో దాదాపు సప్తనదుల సంగమేశ్వరం ఉంది. అలాగే నల్లమల్ల దట్టమైన ఫారెస్ట్లో కొలనుభారతి అమ్మవారు నిలువై ఉన్నారు. ఈ మండలాన్ని ఒక తాలూకాలోనే ఒక ఆదర్శ ఆదర్శమైనటువంటి మండలంగా తీర్చిదిద్దేందుకు నా వంతు ప్రయత్నం చేస్తున్నా. దాంట్లో ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కూడా ఈరోజు మనం అందరం కూడా మీరు చాలా మంది చాలా గ్రామాల్లో తాగునీటికి లేదని చెప్పేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిన్ననే ఆర్డబ్ల్యూఎస్ డిఈ గారిని అందరినీ పిలిపించి కూడా పవర్ జస్ట్ వాటర్ గ్రిడ్ పైన జస్ట్ చర్చించుకోవడం జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి ఏదైతే జల్ జీవన్ మిషన్ గత గవర్నమెంట్లో నిర్వీర్యం చేసేసి వాళ్ళ స్వలాభాల కొరకే వాడుకొని ఆ స్కీమ్ అంతా కూడా కనుమరుగు చేశారు. అయితే వాటిని మళ్ళీ మనం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ దాన్ని ప్రజలకు సస్టైనబుల్ వాటర్ ఇవ్వాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఆ స్కీమ్ అంతా కూడా మళ్ళీ స్టెబిలైజేషన్ చేయడం జరుగుతుంది. అయితే మనం డైరెక్ట్గా ఈ మండలానికి సంబంధించి రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి సంబంధించి ఆనాడు ఉన్నటువంటి ఇన్ఛార్జి మాండ శివానంద రెడ్డి గారు గుమ్మడాపురం దగ్గర మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. దాన్ని గత గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ వర్క్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అయితే బహుశా ఆ కాంట్రాక్టర్ మొన్ననే చనిపోయినాడు, హార్ట్ అటాక్ వచ్చేసి. వాళ్ళ అబ్బాయి నాకు ఫోన్ చేశాడు, సార్ మీ కాన్స్టిట్యున్సీలో మా డాడీ వర్కులు చేశాడు, మాకు డబ్బులు రాక గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో నిలబెట్టిన తర్వాత మా ఫాదరు ఆ ఒత్తిళ్ళు తట్టుకోలేక వడ్డీలు కట్టలేక చనిపోయినాడని చెప్పేసి కూడా చెప్పింది. చాలా బాధాకరమైనటువంటి విషయం అది. అయితే మనము ఇప్పుడు డైరెక్ట్గా వెలుగోడు రిజర్వాయర్ నుంచి ఈ మండలానికి దాదాపు వాటర్ తీసుకురాబోతున్నాం. దానికి సంబంధించినటువంటి ఓహెచ్ఆర్ ట్యాంక్స్ కూడా ఒకటి కే మోడల్ అంటే ఇప్పుడున్న దానికి అనుసంధానం చేస్తూ దాని సబ్ ట్యాంక్ల ద్వారా ఎక్కడైతే కంప్లీట్గా ఉన్నాయో వాటన్నిటి కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తున్నాం. అలాగే కొత్తపురం కొత్తపల్లి శివపురం కూడా ఈ ట్యాంకుల ద్వారా వాటర్ వస్తుంది. ఇక దుద్యాలకు వచ్చేసి దుద్యాల కానివ్వండి, కొత్తపల్లి కానివ్వండి, గుమ్మడాపురం కానివ్వండి, ఎదురుపాడు కానివ్వండి, గూలకుంట అన్ని పంచాయతీలు కవర్ అవుతూ డైరెక్ట్గా కొత్తపల్లి మండలానికే తాగునీటి అవసరాలు తీర్చేందుకు ఈ పథకం చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను, గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి మొదటి కార్యక్రమం తాగునీటికి సంబంధించి కాబట్టి ముఖ్యంగా నేను ఈ సబ్జెక్టు కానివ్వండి, ఏ సబ్జెక్ట్ అయినా కూడా మనం ఒకసారి చర్చించుకున్న తర్వాత ప్రజలకి తీసుకెళ్ళి వాళ్ళతో మమేకమైతే ఒక మంచి రిజల్ట్ వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాను. కాబట్టి ఇకపోతే ఇందాకనే చెప్పాను, ఇరిగేషన్ డిపార్ట్ ఇరిగేషన్కు సంబంధించి కూడా ఇక్కడ ఉన్నటువంటి పుల్లారెడ్డి చెరువు కానివ్వండి, అలాగే గూలకుంట చెరువులు కానివ్వండి, అన్నీ కూడా వాటి మరమ్మతులు చే చేపట్టి రైతులకు సమ్మర్ సీజన్లో నీళ్లు ఎక్కువ అధికంగా నిల్వ ఉండడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఏప్రిల్ మాసం నుంచి కూడా ఎన్ఆర్జీఎస్ వర్కులన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఏపీఓ గారు, ఎండిఓ గారు, నేను ఒకటి చెప్తున్నా, గత గవర్నమెంట్లో ఎన్ఆర్జీఎస్ వర్కులు చాలా అవకతవకలు జరిగినాయి అనేది అపోహలు ఉన్నాయి. అవి నిజమా కాదా అనేది నేనే నిర్ధారించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా హెల్త్ కానివ్వండి, ఎన్ఆర్జీఎస్ కానివ్వండి ఇస్తున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే చిన్నపిల్లలకు వండి పెట్టేటువంటి దాంట్లో వాళ్ళకి ఇవ్వకపోతే చిన్న ఉద్యోగాలు వాళ్ళు ఆ ఊరు నుంచి తెచ్చుకోపో, ఈ ఊరు నుంచి తెచ్చుకోపోవడం కరెక్ట్ కాదు. అది ఒకసారి మీరు అందరినీ నాకు మీటింగ్ కాల్ చేస్తే మీరు డీలర్లకు చెప్పండి స్ట్రిక్ట్గా. ఏ విలేజ్లో ఉన్నటువంటి వాళ్ళకు ఆ విలేజ్లో ఇవ్వండి. ఏ రేషన్ షాపు, ఒకవేళ విలేజ్లో ఒక రేషన్ షాపు కాకపోతే ఇంకో రేషన్ షాపులు ఇస్తారు, కానీ పక్క మండలాలకు పోయి తెచ్చుకోపోండి అనడం, పక్క విలేజ్లో పోయి తెచ్చుకోపోరు అనడం కరెక్ట్ కాదు. కాబట్టి అది కూడా మీరు ఒకసారి చూసుకోండి. అలాగే ఈరోజు రాజకీయ ఎడ్యుకేషన్లో వస్తున్నటువంటి మార్పులన్నీ కూడా అనుసంధానం చేసుకుంటూ ఈరోజు ఐసిడిఎస్ కావచ్చు, ఎంఈఓస్ కావచ్చు, అందరూ కూడా ఒక కోఆర్డినేషన్తో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మా యువ నాయకులు లోకేష్ బాబు గారు వాట్సాప్ గవర్నెన్స్ కూడా తీసుకొస్తున్నారు. దాని నుంచి కొంత అవగాహన రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎప్పటికెప్పుడు టీచర్స్ను కూడా ట్రైన్ చేస్తూ ఇప్పుడు బేసిక్ స్కూల్స్ కానివ్వండి, మోడల్ స్కూల్స్ కానివ్వండి, త్రీ టైప్స్లో డివైడ్ చేస్తూ ఆ వచ్చేటువంటి స్కూళ్ళలో ప్రతి స్కూలుకు ప్రతి ఉన్నటువంటి ప్రతి ఊళ్ళో కూడా ఫుల్ స్ట్రెంత్గానే టీచర్స్ వస్తారు. ఒకటి గౌరవ ఎంపీపీ గారు కూడా ఉన్నారు ఇక్కడే. మొన్న ఒక కంప్లైంట్ వచ్చిందమ్మా మీ ఊరు నుంచి, అమ్మా ఇది స్కూలు పక్కకు మార్చొద్దండి అని. నేను ఎక్కడ మార్చలేదమ్మా, ఆ కాలనీలో ఉన్న స్కూల్ మీ ఊర్లో ఉన్న స్కూలే ఇంకోసారికి షిఫ్ట్ చేసేటాం అంతే. అంటే మోడల్ను ఏదో చేంజ్ చేసి చేసేటాం. కాబట్టి వాళ్ళని కన్విన్స్ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది, నా పైన ఉంది. అది ఎందుకంటే మనం ఒక విలేజ్ తీసి ఇంకో విలేజ్లో కలిపితే మనకు తప్పు, కానీ ఆ విలేజ్లో ఉన్నటువంటిది ఆ విలేజ్లో పోవడానికి కూడా మేము ఈ కాలనీ నుంచి ఆ కాలనీకి పోవాలంటే అది కరెక్ట్ కాదు. అది కొంత ఎడ్యుకేషన్ వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి
వేరే పెట్ట ఏమంటే సార్ పిల్లలు కానీ చదువుకోవడం చేయడం.
అమ్మా. ఇప్పుడు మనకు ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఎదుర్కోవాలంటే మనకు ట్రైన్డ్ టీచర్స్ కావాలా. మనం ట్రైన్డ్ టీచర్స్ కావాలంటే కొన్ని మార్పులు చేర్పులు చాలా అవసరం. కాబట్టి మనం ఈ గ్రామాన్ని వదిలిపెట్టి పక్క గ్రామానికి పంపిస్తుంటే మనకు కొంత ఇబ్బంది ఉంటుంది. అట్లా కాకుండా ఎక్కడిదెక్కడ మనం అసలు నాకు తెలిసి ఏ జిల్లాలో ఎప్పుడు ఏ కూడా ఏ ఎమ్మెల్యే కూడా పెట్టకముందే నేను అందరి ఎంఈఓలను పిలిపించుకొని కూడా మీరు ఎక్కడెక్కడైతే స్కూల్స్ మెర్జ్ చేస్తున్నారు ఏం కదా అని చెప్పేసి మొత్తం టోటల్గా అంతా కూడా తెప్పించుకొని జరిగిందమ్మా. దాని తర్వాత మళ్ళీ కూడా సెకండ్ టైం మళ్ళీ కలెక్టర్ గారు కలిసి మళ్ళీ మనం ఒకసారి రివ్యూ చేసుకున్నారు. మొన్న ఐసిడిఎస్ వాళ్ళని అందరికీ కోఆర్డినేషన్ చేశాం. ఎందుకంటే ఇప్పుడు ఐసిడిఎస్లో మనం పిల్లల్ని చదివిస్తున్నాం, వాళ్ళకు పోషకాహారాలు ఇస్తున్నాం, అన్ని ఇస్తున్నాం. ప్రతి పిల్లవాడి పైన ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పిల్లలకు అందరికీ కూడా వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తుంది. కానీ వాడు ఆరు సంవత్సరాలు అయితేనే వాడు ఇంగ్లీష్ వాళ్ళమ్మ డాడీ మమ్మీ అనాలని చెప్పి ఇంగ్లీష్ మీడియానికి పంపిస్తున్నారు. మన గవర్న మనకు మనకున్నటువంటి గవర్నమెంట్ స్కూల్ మూతపడుతున్నాయమ్మా. మనం ఒకసారి దీన్ని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు మనం ఏదైతే జానాల కూడా కూడా ఈరోజు బీటీ రోడ్డు కూడా పిఎం జన్మన్ కిసాన్ కింద నాలుగు కోట్ల నలభై లక్షలతోని టెండర్ అయిపోయింది. అది నిన్ననే అగ్రిమెంట్ కూడా చేయించినాం. త్వరలోనే దానికి భూమి పూజ కూడా చేస్తాం. పనులు కూడా మొదలవుతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గ్రామాల్లో ఇచ్చినటువంటి గతంలో పల్లె పండుగ కార్యక్రమంగా ఇచ్చినటువంటి రోడ్లన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. మార్చి పదహైదు నుంచి కూడా ఈ ఓపెనింగ్స్ అవన్నీ కూడా ఏ గ్రామంలో ఆ గ్రామంలో చేసుకుంటారు. మళ్ళీ ఎక్కడైనా రిక్వైర్మెంట్ కావాల్సి ఉంటే కూడా అన్నీ రోడ్స్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి సమ్మర్లో ఏ ఎక్కడైనా సరే తలెత్తకుండా ఆల్రెడీ నేను ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడడం జరిగింది. మీరు పంచాయత్ సెక్రటరీలు కూడా మీకు ఏమన్నా ఎక్కడైనా రిక్వైర్మెంట్స్ బోర్స్ కానీ మోటార్స్ కానీ కావాలిస్తే అవన్నీ ప్రపోజల్స్ తయారు చేపిస్తే శాంక్షన్ చేపిస్తా అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఐటీడీఏకి సంబంధించి చెంచుగూడెం కాలనీస్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా సమ్మర్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది చూడండి. ఎందుకంటే గతంలో లాగా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా అయితే ఉంటుంది ఈసారి. ఎందుకంటే ఇప్పటికే ఎండ చాలా అధికంగా ఉంది కాబట్టి వాటన్నిటికీ మీరు సిద్ధంగా ఉండాలి. అలాగే ఈ ఐకేపీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో మీరు మీ మండలంలో ఆల్రెడీ మొన్న డిఆర్డిఏ ద్వారా nandikotkur మండలంలో ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టినాం. మీరు కూడా ఈ మండలానికి ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెట్టి వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికితీసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఏదైతే వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి కుట్టు మిషన్లు కానివ్వండి, అలాగే శారీ బిజినెస్ కానివ్వండి, అన్నిటిపైన వాళ్ళకు ఒక అవగాహన కల్పించి ఈ మండలంలో కూడా ఒక మహిళలందరినీ కూడా గ్రామైక్య సంఘాలు ఎన్ని ఉన్నాయి అన్ని కూడా ఐక్యత చేసి ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఇస్తే కూడా బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా దానికి ఫండింగ్ ఉంది, ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మీ మండలానికి సంబంధించి ఇంకా ఏమన్నా ఎంపీ గారు డ్రింకింగ్